హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజుటి వీడియో టాపిక్ ఏం టాపిక్ అంటే, భయం భయంగా ఎలా ఉంటున్నారు ఇంట్లో ఆడవాళ్ళు అని. ఇంట్లో ఆడవాళ్ళు భయం భయంగా దేనికి ఉంటారో తెలుసా? ఇంట్లో వాళ్ళు వస్తూ హస్బెండ్ కానీ అత్త మామూలు కానీ బయట నుంచి వస్తుంటారు కదా, ఇంట్లో కోడళ్ళు వాళ్ళు భయపడుతూ బతుకుతారు కదా, వాళ్ళ కోసమే చెప్తున్నాండి. సెల్లు పట్టుకొని చూస్తారు ముందు, పని అంతా ఆడ వదిలేసి సెల్లు పట్టుకొని చూసి ఆడ రాగానే ఏమవుతుందో తెలుసా? అన్ని ఆ సెల్లు ఆడ పడేసి పరుగో పరుగు కిచెన్ రూమ్లోకి అంట్లు తోమడానికి, ఇంట్లో పని చేసుకోవడానికి. ఈ బ్యాటరీ చూడండి, లో అంట బ్యాటరీ. లేడీస్ గురించి మాట్లాడితే ఇది ప్రతిసారి లోనే అనిపిస్తుందండి. ఏ అవ్వలక్ష్మి వింటున్నావా నువ్వు? చూడు నువ్వు ఏం ముడతాను అన్నమో ఏమో బ్యాటరీ లో అని. అది నాకు ఎప్పుడు చూసినా కానీ అది బ్యాటరీ లో అనే చూపిస్తుంది. సరే సరేలే కానీ అండి, భయం భయంగా ఆడవాళ్ళు ఎలా ప్రవర్తిస్తారు అంటే, అత్తమామలు రాగానే ఇంకేం లేదండి, హండ్రెడ్ స్పీడ్ మీద చేసేస్తారు పని. మళ్ళీ మనల్ని ఏడ అరుస్తారో ఏమో అని. సరే అత్త మామూలు ఉన్నారు అని అంటే భయం భయంతో చేస్తున్నారు అనుకోవచ్చు. మరి లేని వాళ్ళు లేని వాళ్ళు ఎందుకు భయపడుతున్నారో తెలుసా? లేని వాళ్ళు అంటే నేనండి, నా గురించి చెప్తున్నా. అత్త మామూలు లేకపోయినా కానీ ఇంట్లో నేను మాత్రం భయంతోనే బతుకుతాను. ఎందుకో తెలుసా? తెలుసా నేను కొంచెం సెల్ ఎక్కువ చూస్తలేండి. అందుకు సెల్ ఎక్కువ చూసిన అనుకో మా ఆయన వస్తాడు, వచ్చి ఏమంటాడో తెలుసా? ఏమైనా నీకు ఎప్పుడు సెల్లు సెల్లు చూస్తావా, ఏమి ఇంట్లో పని లేదా అని అరుస్తాడని భయం. అదండి దాని భయమే, ఏం లేదాడ. రీల్స్ తీసేటప్పుడు నాకంటే ముందు రెడీ అయి ఉంటాడు. రీల్స్ తీద్దామని నాకంటే ముందు రెడీ మా ఆయన అయి ఉంటాడు. అది ఏమనుకున్నావు రావు సార్ అంటే ఆయనతో అసలు పని కాదు. ఎప్పుడు సీరియస్ అవుతాడో తెలియదు, ఎప్పుడు నవ్వుతా మాట్లాడుతాడో తెలియదు, మాకు అర్థం కాని మనిషి ఆయన. ఏదో తమాషాగా అంటున్నానండి. చాలా మంచోడు మా హస్బెండ్. పొగుడుతున్నా అనుకోవాకండి, నేను నిజమే చెప్పేది.
ఇది మా సా మా రావు సార్ చూడాలి, ఇంకా మా నువ్వు నువ్వు అని అంటాడు. అదే అండి, భయంగా బతకడం అంటే కొంచెం ఇంట్లో ఆడవాళ్ళకి భయం ఉండాలండి. భర్త భయం ఉండాలి. భర్త భయం లేకపోతేనా ఇంకేమన్నా ఉందా? అది ఏ భయం అన్నా కానీ ఇంట్లో ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఒకటి పిల్లలు ఉన్నారు కదా, చాలా కేరింగ్గా ఉండాలి. అసలే మా పిల్లలు పిడుగులు, వాళ్ళతోటి నాకు సగం టెన్షన్. యాడ ఏం పడతారు, ఏమై ఆడ ఏం చేస్తారు, యాడ ఏది పట్టుకుంటారు అని. అసలే మా బుడ్డుడు మరీ అతి. వాళ్ళతో కూడా నేను భయం భయంగానే బతకాల్సింది వస్తుందండి. అది మా రావు సార్ వచ్చాడు అని అంటే బయట ఎప్పుడు వెళ్తాడు, నేను ఎప్పుడు సెల్లు చూస్తాను అని అనుకుంటా. సరే పని అయిపోయింది కదా సెల్లు చూద్దాంలే అని సెల్లు పట్టంగానే అటు ఇటు దొరుక్కొని వచ్చేస్తాడు. ఏం చేస్తున్నావు అని కాదు, ఏదో ఒకటి మర్చిపోతాడు. ఆయన మతి మార్పులతోటి నేను చచ్చిపోతున్నాను ఆయన తండ్రి. అది కాదండి, వయసు మీద పడే కొద్దీ మతి మార్పులు ఎక్కువ వచ్చేటట్టున్నాయి కదా. మళ్ళీ నాకు కూడా మతి మార్పులు వస్తున్నాయండి. ఏం చెప్తున్నాను నాకు కూడా అర్థం కావటం లేదు. సగం సగం మధ్యలలో ఏదో టాపిక్ గురించి మాట్లాడుతుంటాను. మతి మార్పులని ఏది పడితే అది మాట్లాడుతున్నాను అనుకుంటున్నావా ఏంది? ఏం మాట్లాడి నేను కరెక్ట్గానే మాట్లాడతా అట్టనుకున్నారు మీరు మళ్ళా. Hi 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 hi. నా పని సంతోషంగా ఉండడమే ఉండాలి అని కోరుకుంటా అందరినీ. నేను ఉండాలి, మీరు ఉండాలి, సరేనా? హ్యాపీగా ఉండండి, ఎటువంటి టెన్షన్ లేకుండా. నాలాగా బ్రతకండి, ఎటువంటి టెన్షన్ లేకుండా. ఇంకేందండి విషయాలు? మీరు ఏమన్నా మీకు వీటిలల్లో నచ్చిన ఏమన్నా ఉంటే కామెంట్ చేసి చెప్పేయండి. బ్యాడ్ కామెంట్లు పెట్టకూడదండి అసలే. ఏ భూలక్ష్మి ఎక్కడున్నవే నువ్వు చిట్టి తల్లి? బాయ్, కామెంట్ చెయ్యండి. ఏంది అటు తిరగని చెప్తున్నావా? అప్పుడప్పుడు నాకు రెండో శాంతి వస్తుంది. రెండో శాంతి అంటే ఎవరో చెప్పేనా, తిక్క తిక్కగా మాట్లాడితే అదే.
శాంతంగా మాట్లాడేది వేరుగుంటుంది, తింగర పనులు చేసేదంతా ఇంకో శాంతి తెలిసిన. ఏదన్నా ఉంటే ఆ శాంతికే కామెంట్ చేయండి, నాకు చేయవాకండి. ఎలా ఉంది యాక్టింగ్? నేను ఎందుకు మాట్లాడుతున్నానో తెలుసా? ఒక్క మనిషి రెండు విధాలుగా ఉంటారు, రెండు విధాలుగా ప్రవర్తిస్తారు అని. కేర్ఫుల్, కేర్ఫుల్గా ఉండండి. బాయ్. నెక్స్ట్ వీడియో ఇంకో మంచి టాపిక్ తోటి వచ్చేస్తా. బాయ్.